మాదాపూర్ రేవ్ పార్టీపై దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఎక్సైజ్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. రేవ్ పార్టీ ఆర్గనైజర్ సహా ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఎక్సైజ్ పోలీసుల అదుపులో నాగరాజు యాదవ్, నితిన్, ఇమ్మాన్యువేల్, కిషోర్, సాయి కుమార్ యాదవ్ ఉన్నారు. ఈ నెల 12న గోవా వెళ్లి 3 గ్రాముల కొకైన్ తీసుకొచ్చాడు నాగరాజు. క్లౌడ్ 9 సర్వీస్ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ బుక్ చేశారు నిందితులు. 12 దేశాల మద్యం తీసుకొచ్చాడు సాయి కుమార్. హైదరాబాద్లో నిన్న ఈ రేవ్ పార్టీ కలకలం రేగింది. హైటెక్ సిటీలో క్లౌడ్ 9 అపార్ట్మెంట్లో జరిగింది రేవ్ పార్టీ. తన బర్త్డే సందర్భంగా రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు నాగరాజు యాదవ్. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. విదేశీ మద్యంతో పాటు భారీగా డ్రగ్స్ని స్వాధీనం చేసుకున్నారు. కొకైన్, ఎండీఎంఏ, ఓజీ కుష్ డ్రగ్స్ సహా కారు సీజ్ చేశారు. రేవ్ పార్టీలో మొత్తం 20 మంది యువతీ యువకులు పాల్గొన్నట్టు గుర్తించారు. వీరందరికీ డ్రగ్ టెస్టులను నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. జ్యోతి, అసలు విషయం ఎలా పోలీసులకు చేరింది? వీళ్ళంతా ఎవరు? ఎక్కడి నుంచి ఇవన్నీ తీసుకొచ్చారు? ఏం చెప్తున్నారు పోలీసులు?
సైబర్ టవర్స్ కి అతి సమీపంలో ఉన్నటువంటి క్లౌడ్ 9 సర్వీస్ అపార్ట్మెంట్స్ కి సంబంధించి రేవ్ పార్టీని భగ్నం చేసినటువంటి అధికారులు ఎవరైతే 5 మంది ప్రధానంగా ఉన్నారో వాళ్ళని ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనం మాదాపూర్లో ఉన్నటువంటి క్లౌడ్ 9 అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము కొంత పీజీస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా రోజువారికి సంబంధించినటువంటి రెంట్స్ ని కూడా ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ నెల 12న బేగంపేటకు చెందినటువంటి నాగరాజు యాదవ్ ఇతను గోవాకి వెళ్ళాడు. గోవా నుంచి 3 గ్రాములకు సంబంధించినటువంటి డ్రగ్స్ ని తీసుకురావడం జరిగింది. అందులో 1 గ్రాము కొకేను, 2 గ్రాముల ఎండిఎంఏతో పాటుగా ఓజీ కూషాయలను కూడా తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో నితిన్ అనే వ్యక్తికి ఇక్కడికి మోకిలాకు చెందినటువంటి నితిన్, అతను ఒక బట్టల వ్యాపారిగా కూడా తెలుస్తుంది. అతనికి ఈ డ్రగ్స్ ని అందజేయడం జరిగింది. ఆ తర్వాత ఈ క్లౌడ్ 9 కి సంబంధించి కిషోర్ తో పాటుగా మరొక వ్యక్తి ఎవరైతే ఆ ఇమాన్యుల్, అతను బీటెక్ స్టూడెంట్ గా తెలుస్తుంది. అతను ఓజీ కుషాయల్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అతని దగ్గర స్వాధీనం చేసుకున్నారు. మరొక వైపు ఆ సాయి కుమార్ యాదవ్ అతను 12 విదేశాల నుంచి కూడా మద్యాన్ని తీసుకురావడం జరిగింది. మొత్తం కూడా మనం చూస్తున్నటువంటి ఈ యొక్క క్లౌడ్ 9 కి సంబంధించినటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్స్ లోనే 601 ని ఆ రూమ్ ని బుక్ చేసుకుని ఆ తర్వాత ఈ బర్త్డేకి ముందుగానే ఇదంతా కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. బర్త్డే తన స్నేహితులందరికీ కూడా డ్రగ్స్ పార్టీ ఇవ్వాలని చెప్పేసి భావించినటువంటి నాగరాజు యాదవ్ అతను ఒక రియల్టర్ గా పనిచేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అతను డ్రగ్స్ ని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీని కండక్ట్ చేస్తున్నటువంటివి పక్కా సమాచారం తెలుసుకున్నటువంటి ఎక్సైజ్ అధికారులు ఈ యొక్క రైడ్స్ నిర్వహించారు. ఈ రైడ్స్ లో భాగంగానే మొత్తం 20 మందిని అదుపులోకి తీసుకున్నటువంటి అధికారులు. దాంట్లో 14 మంది యువకులు ఉన్నారు, 6 మంది యువతులు ఉన్నారు. ఎవరైతే 6 మంది యువతులు కూడా నోటీసులు ఇచ్చి పంపించినట్టుగా తెలుస్తుంది. ఇక ప్రధానంగా ఈ ఐదుగురు నాగరాజ్తో పాటుగా సాయి కుమార్ యాదవ్, ఇమాన్యుల్, కిషోర్తో పాటు మరొక వ్యక్తి, ఈ ఐదుగురికి సంబంధించి ప్రస్తుతం మాత్రం పోలీసులు వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. అక్కడ అంటే గోవా నుంచి వాళ్ళు నేరుగా ఫ్లైట్స్ లో తీసుకొని వస్తే ఎక్కడ దొరికిపోతామన్న భయంతో ఒక బస్ రూట్ లో, బస్సు మార్గంలో వాళ్ళు ఈ యొక్క డ్రగ్స్ ని తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మనం పక్కనే చూస్తున్న ఒక రెసిడెన్షియల్ కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. మాదాపూర్లో కూడా గతంలో ఈ యొక్క రేవ్ పార్టీస్ కావచ్చు, డ్రగ్స్ పార్టీస్ కావచ్చు కండక్ట్ చేస్తున్నటువంటి సమయంలో పక్కా సమాచారం అందుకుని అప్పుడు కూడా రైడ్స్ నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ ఒక పీజీ కనిపిస్తుంది, పక్కన రెసిడెన్షియల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఇక్కడ పార్టీ చేసుకుంటే నార్మల్గా ఏదైనా ఈ వీకెండ్ పార్టీ లేదంటే ఆల్రెడీ పీజీ ఉంది కాబట్టి క్యాజువల్గా వీళ్ళు ఫ్రెండ్స్ పార్టీ ఏమైనా చేసుకుంటున్నారన్న ఒక ఆలోచనలో ఉంటారు. కానీ తాము రేవ్ పార్టీ నిర్వహించుకుంటున్నామన్న విషయం బయటికి ఎక్కడ రాదు అన్న విషయాన్ని గమనించుకొని ఇక్కడ ఈ యొక్క క్లౌడ్ 9 కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్ ని వాళ్ళు బుక్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది.
Right
మొత్తంగా కూడా ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం అధికారులు మాత్రం ఆ ఐదుగురిని కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళకు కూడా డ్రగ్ సంబంధించినటువంటి టెస్టులు నిర్వహించి వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయనున్నారు. ఇంకా కన్స్యూమర్స్ మీద కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తాం. రిపీటెడ్ గా కన్స్యూమర్స్ ఈ విధంగా డ్రగ్స్ కి బారిన పడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తే ఇవి రిపీటెడ్ గా కాకుండా ఉంటాయంటూ కూడా అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి మాత్రం విచారణ అయితే కొనసాగుతోంది.
right right Jyothi.